నమస్తే, Antaraardham నికి స్వాగతం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కనీస పెన్షన్ ఎప్పుడు పెరుగుతుంది, ఎంత మొత్తం పెరుగుతుంది, ప్రభుత్వం నిర్ణయం తీసుకుందా? ఎంతో ఆతృతగా దీనికి సంబంధించిన వారు, రిటైర్ అయిన శ్రామికులు, వారి కుటుంబాలు ఎదురు చూస్తున్నారు. మరో పక్కన దురదృష్టవశాత్తు నిర్ణయం అప్పుడే జరిగింది, పెద్ద మొత్తంలో రానుంది, తొమ్మిది వేలు పదివేలు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ సోషల్ మీడియాలో చెబుతూ ఉన్నారు, ప్రచారం చేస్తున్నారు, పుకార్లు వస్తున్నాయి. ముఖ్యంగా యూట్యూబ్ వీడియోలలో మనం చూస్తున్నాం. అవి తప్పు, నిజం కాదు అనేటువంటి మాట ఈ ఛానల్ నిష్కర్షగానే చెప్తూ వస్తుంది. నిజం చేదుగానే ఉంటుంది, కటువుగానే ఉంటుంది కనుక అది మన మనసుకు కష్టమైన ఉన్నది ఉన్నట్టు చెప్పాల్సి వస్తుంది. మరి ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, తాజా స్థితి ఏంటి అనేది తెలుసుకోగోరుతున్నారు. ఇవే ప్రశ్నలు అడుగుతున్నారు, ఎప్పుడు వస్తుంది, ఎంత మొత్తం వస్తుంది. ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ అర్హులైన వారి తరఫున పార్లమెంట్ గౌరవ సభ్యులు వాయికో గారు, షణ్ముగం గారు ఖచ్చితంగా ఇవే ప్రశ్నలు అడిగారు. ఈ మధ్యన రెండు వారాలు కూడా కాలేదు, ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదున దానికి ప్రభుత్వ సమాధానం వచ్చింది. అంటే అత్యంత తాజా సమాచారంగా మనం దీన్నే తీసుకోవచ్చు. ప్రభుత్వం నిర్ణయించిందా లేదా అనేది వీరు అడిగిన ప్రశ్న ద్వారా తెలిసింది. వారు ఖచ్చితంగా నిలదీసి అడిగినటువంటి మాట, పెంచుతున్నారా? చూడండి, ఇది ప్రశ్న. ఆ ప్రశ్నలో నిర్దిష్టంగా అడిగినటువంటి విషయము, మినిమం పెన్షన్ కోసము అడుగుతున్నారా, అయితే ప్రభుత్వం పరిశీలిస్తుందా, ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుందా, త్వరలో తీసుకోకుండా ఉండడానికి కారణాలేంటి, కావాల్సిన నిధులు ఉన్నాయి కదా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్కి సంబంధించిన నిధుల్లో, దాంతోపాటు అన్క్లెయిమ్డ్ ఫండ్స్ కూడా ఉన్నాయి కదా, ఎందుకు ఇవ్వడం లేదు? మరి ఇట్లా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టయితే రానున్న పండుగల దృష్ట్యా ఫెస్టివల్ సీజన్ వెంటనే ఇవ్వనున్నారా అని అడిగారు. ఇంకా దీనికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాధానాన్ని బట్టి చూస్తే ఎవరైనా చెప్పినా కూడా వాస్తవం ఏంటనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభుత్వం తరఫున ఈ ప్రశ్నకు సమాధానం కార్మిక మంత్రిత్వ శాఖ, కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ, లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ శోభా కరంద్లాజే గారు స్పష్టమైన సమాధానం ఇచ్చారు. అసలు స్పష్టమైన సమాధానం ఇచ్చారు అనడానికి వీల్లేదు. అస్పష్టమైన సమాధానం ఇస్తేనే దాంట్లో స్పష్టంగా వారి ఉద్దేశం ఏంటనేది మనకు తెలిసిందని చెప్పడానికి స్పష్టమైందని అంటున్నాను. అభ్యర్థనలు అందాయి, అనేక అభ్యర్థనలు ఉన్నాయి, అడుగుతున్నారు, నివేదనలు ఉన్నాయి అన్నమాట చెప్పారు. దీన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందా అన్న దానికి ఆ ప్రశ్నను దాటవేశారని చెప్పాలి, దానికి జవాబు రాలేదు.
తర్వాత ఇదేదో మళ్ళా మనకు కొత్తగా చెప్తున్నట్టుగా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ అంటే అది డిఫైన్డ్ కాంట్రిబ్యూషను, డిఫైన్డ్ పెన్షను అంటే ఇంత మొత్తంలో ఉద్యోగులు తమ ఉద్యోగ జీవన కాలంలో చెల్లించినట్టయితే ఎంత చెల్లించాలనేది నిర్ధారించారు, నిర్వచించారు. డిఫైన్డ్ కాంట్రిబ్యూషన్ ఎంత చెల్లించాలి మరి వారికి వారి కాంట్రిబ్యూషన్ దామాషాలో అది నిర్వచించారు. అంటే డిఫైన్డ్ పెన్షన్, డిఫైన్డ్ కాంట్రిబ్యూషన్ అంటే ఇంత చెల్లిస్తే ఇంతకాలానికి ఈ ప్రాతిపదికన ఫార్ములా ప్రకారం ఎంప్లాయీస్కి వచ్చేటువంటి పెన్షన్ ఇంతే అని చెప్పకనే చెప్పినట్టు అయింది కనుక స్పష్టంగానే పెంచడం వారికి ఇష్టం లేదనేటువంటి విషయం తెలిసింది అని ఆ స్పష్టత ఇచ్చారనే మాట చెప్తున్నాను నేను. కానీ స్పష్టంగా జవాబు దానికి సూటిగా చెప్పలేదు. అది చెప్తూనే ఈ పాటికే మినిమం పెన్షన్ వెయ్యి రూపాయల దాకా పెంచాము. అది పెంచడానికి ప్రభుత్వం బడ్జెట్ నుంచి నిధులు సమకూర్చాల్సి వచ్చింది అనే మాట చెప్ అట్లా కాకుండా ఉన్నట్టయితే ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం యాజమాన్యాలు ఇవ్వాల్సింది. తర్వాత ఇవన్నీ తెలిసిన అంశాలే. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ నిర్వహణ ఏ రకంగా జరుగుతుందనేది తెలియజేయడం అది అనవసరం మనం. అయితే ఇప్పుడు మన నిధులు నిధులు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ నిరంతరం కొనసాగించడానికి వీలుగా ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు పేరా ముప్పై రెండు ప్రకారం ప్రతి సంవత్సరము మూల్యాంకనం, వాల్యుయేషన్, యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ చేస్తాం. అట్లా చేస్తే తేలిన విషయము మార్చి ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిది నాటికి నిధులలో కొరత ఉంది అని చెప్తున్నారు. ఇది ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాధానం. అంటే ప్రభుత్వం పరిశీలిస్తున్నారనే మాట చెప్పలేదు, పెంచబోతున్నారనే మాట చెప్పలేదు. ఇప్పటిదాకా ఇస్తున్నదే ఎక్కువగా ఉంది, ఎందుకంటే బడ్జెట్ నుంచి మేము ఇవ్వాల్సి వస్తుందని చెప్తున్నారు. తరువాత యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ చేస్తే కొరత ఉన్నది అనే మాట చెప్తున్నారు. కనుక ఇప్పటిదాకా పెంచలేదు, త్వరలో పెంచనున్నారు అనేటువంటి సూచన ప్రభుత్వం ఇవ్వలేదు. అది మనకు ఈ ప్రశ్నకు ప్రభుత్వం ఇచ్చిన సమాధానం వల్ల స్పష్టంగా అర్థమైన విషయం. అయితే ఇక్కడ ఒక విషయం, ఈ పెన్షన్ల విషయంలో పార్లమెంటు సభ్యులకు, రాజ్యసభ, లోక్సభ సభ్యులకు పెన్షన్ అందుతుంది. ఎంత పెన్షను? ముప్పై ఒక్క వేలు బేసిక్ పెన్షన్, దానిపైన డియర్నెస్ అలవెన్సులు వగైరా వగైరా వాళ్ళకు పెన్షన్ ఇస్తారు. వారికంటే ఎక్కువగా కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలకు కూడా, శాసనసభ్యులకు కూడా పెన్షన్ అందుతుంది. అయితే శాసనసభ్యుల సభ్యత్వం ఉండి ఒక దఫా శాసనసభ సభ్యులుగా, మరోసారి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నవారు రెండు పెన్షన్లు కూడా తీసుకున్నారు. ఇటీవల కాలంలో దీనిపైన ఉద్యమాలు కూడా వస్తున్నాయి. రెండు పెన్షన్లు తీసుకోవడం ఎంతవరకు సబబు అని. చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం శాసనసభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు తమ పెన్షన్ను తాము నిర్ణయించుకొని పెన్షన్ తీసుకుంటున్నారు. ఐదేళ్లు పని చేస్తే పూర్తి పెన్షన్. కొన్ని రాష్ట్రాల్లో ఒక్కరోజు పని చేసినా పూర్తి పెన్షన్. ఎక్కువ సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు దాటి చేస్తే ప్రతి సంవత్సరానికి ఇంత మొత్తం అని. ఇక్కడ ఏ ఏ రాష్ట్రంలో ఎంత మొత్తం పెన్షన్ వస్తుంది శాసన సభ్యులకని కానీ, లేకపోతే రాని రాష్ట్రాలు ఒకటి అరా ఉంటే అవి ఎక్కడున్నాయని కానీ ఈ వివరాలు ఇవ్వడం కాదు నా ఉద్దేశం. ఇక్కడ దేశవ్యాప్తంగా పార్లమెంటు సభ్యులు, శాసనసభ సభ్యులు పెన్షన్ రావడం న్యాయమని అనుకుంటున్నారు కదా. కొందరు వీరికి పెన్షన్ అనవసరం అనేవాళ్ళు ఉన్నారు. ఆ మాట అందరికీ అనవసరం అని మనం ఒప్పుకోము, వాల్సిన పని లేదు. అయితే బడా పారిశ్రామికవేత్తలు, కోట్లు వందల కోట్లు ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఈ ముప్పై నలభై వేల పెన్షన్ వస్తే అది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకటి అక్కడక్కడ వద్దన్న వాళ్ళు ఉన్నారు. పెద్ద సినిమా నటులు వారికి అసలు ఇరవై ముప్పై వేలు నలభై వేలు పెన్షన్ అసలు అక్కర్లేదు, అయినా కూడా తీసుకుంటున్నారు. అంటే అది వారి హక్కుగా తీసుకుంటున్నారు. ఇది మరీ మరీ నేను ఎందుకు చెప్తున్న విషయం అంటే, అది వారి హక్కుగా తీసుకుంటున్నారు, పెన్షన్ అవసరాన్ని ఒప్పుకుంటున్నారు, పెన్షన్ రావడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకొని నిర్ణయించుకున్నారు. అట్లాంటప్పుడు దేశ ప్రజలకు, కార్మికులకు వారి జీవనం గడవడానికి కనీస పెన్షన్ రావాలి అనేటువంటి విషయాన్ని అంగీకరించరా? అది ఆలోచించండి అని అభ్యర్థిస్తున్నాను. గతంలో మనము ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రులకు, ప్రతిపక్ష నాయకులకు విన్నపాలు పంపించాము. ఈ ఛానల్ ద్వారా కూడా మీతో పాటు మన సంఘాలతో పాటు పంపాము. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న చట్టసభల సభ్యులను, పార్లమెంట్ సభ్యులను, శాసనసభ సభ్యులను కోరుతున్నాను, మీరు దయచేసి పెన్షన్ రావడము మంచిది అని మీరు ఖచ్చితంగా భావిస్తున్నారు కనుకనే, ఇది న్యాయము అని భావిస్తున్నారు కనుకనే, ఇది రాజ్యాంగానికి అనుగుణంగా రావాల్సింది అని అనుకున్నారు కనుకనే మీరు పెన్షన్ పొందుతున్నారు. అప్పుడు మీ బాధ్యత ప్రజాప్రతినిధులుగా, ప్రజలుగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నది, పార్టీలతో నిమిత్తం లేకుండా ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారి పెన్షన్ కూడా పెంచండి, కనీస పెన్షన్ను పెంచండి. ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలతో జీవనం గడగదు అని అనేక సార్లు మీకు విన్నవించాం. కనుక ఇప్పుడైనా ఒకసారి ఆలోచిస్తారేమో, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం పరిశీలిస్తుందేమో అని నిన్న మొన్నటి దాకా మనం అనుకుంటాం. పరిశీలనలో కూడా లేదు అనేది ఈ ప్రశ్నకు సమాధానంగా, పార్లమెంటు సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ప్రభుత్వం నుంచి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని రావాల్సి ఉంది. ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, అందరూ చట్టసభల సభ్యులు వారికి వస్తుంది కాబట్టి మీరు తీసుకుంటున్నారు కనుక ఇది న్యాయమండి, అందరికీ పెంచండి. ప్రత్యేకించి ఈ వీడియో చేయడంలో ఉద్దేశం మిమ్మల్ని అభ్యర్థించడమే. మీరంతా ఆలోచించి తొందరగా నిర్ణయం తీసుకొని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షను, కనీస పెన్షను పెంచేందుకు సహకరిస్తారని, ప్రభుత్వం వెంటనే పెంచుతుందని కోరుతున్నాను, ఆశిస్తున్నాను. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరు ఇప్పటిదాకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే, ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారికి ధన్యవాదాలు. సబ్స్క్రిప్షన్ మీకు తెలిసి ఇది ఉచితమే, కానీ దీనివల్ల మీరు నన్ను ఎంతో ప్రోత్సహించి ఇట్లాంటి అనేక వీడియోలు మీకు ఇంకా తరచుగా సమర్పించడానికి ప్రోత్సహించినట్టు అవుతుంది. ధన్యవాదాలు.